So hi friends, welcome back to ఇది మన ఛానల్. మేము ఈరోజు ఎక్కడ ఉన్నాము అంటే మేడారం దగ్గర ఉన్నాం. మేడారం దగ్గర కన్నెపల్లి గ్రామంలో నేను లడ్డన్న ఉన్నాం. లడ్డన్న వీడియో ఇస్తున్నాడు, వస్తాడు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈరోజు ప్రత్యేకించి మేము అమ్మ వాళ్ళ దర్శనానికై ఈరోజు రావడం జరిగింది. సో ఈరోజు కన్నెపల్లిలో జరిగేటువంటి సారలమ్మ తల్లి యొక్క టెంపుల్ అండ్ అమ్మవారిని మేడారం జాతర అప్పుడు తీసుకొస్తాడు కదా పూజారి, ప్రధాన పూజారి, సారలమ్మ తల్లి యొక్క ప్రధాన పూజారి సారయ్య గారిని సారయ్య గారిని కలిసి ఇంటర్వ్యూ తీసుకుందాం అనుకుంటున్నాము. ఖచ్చితంగా తీసుకుంటాము. ఈ వీడియో లాస్ట్ చదివితే సారయ్య గారి యొక్క ఇంటర్వ్యూ కూడా మనకి చూస్తారన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే కన్నెపల్లిలో సారలమ్మ తల్లి ఉన్న విషయం చాలామంది తెలియకపోవచ్చు, కానీ చెప్తున్నా వినండి. మేడారం ఘనంగా జరిగేటువంటి ఆసియాఖండంలోని అతిపెద్ద జాతర మేడారం యొక్క గిరిజన సమ్మక్క సారలమ్మ తల్లి యొక్క జాతర. సో సమ్మక్క సారలమ్మ తల్లి యొక్క జాతరకు ఆసియాఖండంలోనే అతిపెద్ద కుంభమేళా కూడా చెప్పుకోవచ్చు. 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ జాతర కోట్లాను కోట్ల మంది జనాభా కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. 3-4 రోజుల పాటు జరిగేటువంటి జాతరలో ముఖ్యంగా మొదటిసారిగా అమ్మవారి యొక్క గద్దెలకి రావడానికి మొదటగా వచ్చేది సారలమ్మ తల్లి. కన్నెపల్లి నుంచి సారలమ్మ తల్లిని మొదటి రోజు బుధవారం రోజు తీసుకొని రావడం జరుగుతుంది గద్దెలపైకి. గురువారం రోజు చిలకలగుట్ట నుంచి వెళ్ళి సమ్మక్క తల్లిని తీసుకొని రావడం జరుగుతుంది. ఈ బుధవారం రోజు సారలమ్మ తల్లి యొక్క రాకతో పాటుగా పైడిద్దరాజు అండ్ గోవిందరాజుల యొక్క అంటే వారి యొక్క ఆనవాళ్ళను కూడా ఆ తల్లి ఆ తండ్రులను కూడా తీసుకొని రావడం జరుగుతుంది గద్దెలపైకి. సో కన్నెపల్లి నుంచి జరిగేటటువంటి మొదటి ఘట్టం అంట మనం మేడారంలో జరిగేటటువంటి జాతరలో మొదటి ఘట్టం సారలమ్మ రాకతోనే స్టార్ట్ అవుతుంది అంటారు అన్నమాట. సో అట్లాంటి ఆ టెంపుల్ నుంచి ఇక్కడ నుంచి సారలమ్మ తల్లిని గద్దెలపైకి తీసుకుని వస్తారు. గిరిజన పూజా విధానంతో పాటుగా సారయ్య గారి తీసుకొని రావడం జరుగుతుంది. సారయ్య గారి యొక్క పూజా విధానం ఎలా ఉంటుంది, ఆ టైంలో వాళ్ళ పూజలు ఎలా ఉంటాయి, ఏ విధంగా పాటిస్తారు, ఈ విషయాలన్నీ కూడా మనం వీడియోలో చూద్దాం. నమస్కారం అండి.
నమస్తే.
మీరు ఇప్పుడు కన్నెపల్లి నుంచి వెళ్ళి సారలమ్మని మీరే తీసుకొస్తారని, అంటే ప్రతి సంవత్సరం మీరే తీసుకొస్తున్నారు, మీ చేతుల మీదనే అమ్మవారు గద్దెల మీకు వస్తున్నారు.
ప్రతి సంవత్సరం. ఓకే,
మిమ్మల్ని అలవడం కూడా మాకు అదృష్టమే, ఎందుకంటే మేము చాలాసార్లు వచ్చినాము, మిస్ అయినా మాది ఇది మన ఛానల్, మేము గోదావరి నుంచి వచ్చినాము.
సంతోషం సంతోషం.
మీరు మాకు ఈ టైం కేటాయించడం కూడా మేము ఒక అదృష్టంగా భావిస్తున్నాం మేము.
సంతోషం.
ఎందుకంటే సారలమ్మ తల్లి సమ్మక్క తల్లి దయ వల్లనే మేము ఇక్కడ కష్టమని అనిపిస్తున్నాం, అంటే ఆమెనే పిలిపించుకుందేమో అని ఉంది. మీరు ఇవాళ కలవడం కూడా మా అదృష్టమే. అంటే మీది ఇప్పుడు జాతర ఇంకొక 1 మంత్ ఉంది. ఈ 1 మంత్ టైంలో మీ పూజా విధానాలు ఎట్లుంటాయి కొంచెం చెప్పండి.
1 మంత్ అంటే ఇంకో వచ్చే బుధవారం కంచెలి మాకు ఒంటి పొద్దు ఉంటాయి. ఒక్కొక్కటి అన్నం తింటాం. తర్వాత మన మీద పండుగ ఉంటుంది, అప్పుడు దాకా అట్నే ఉంటాం. ఇక అంచెలు ఇంకా బాగా స్టార్ట్ అవుతుంది అన్నట్టు. అసలు తింటామో తినదు మాకు తెలియదు. ఇక టైం ఇట్లాంటి కాదు, మేము తినాలా తినొద్దు అనేది మాకు తెలుస్తుంది.
ఇక టైం అనేది సరిపోదు మీకు
తినాలా తినొద్దా మన మీద పండుగ కంచెలి, మన మీద పండుగ కంచెలి అయితే ఇప్పుడు కానీ దానికోసం ప్రిపేర్ చేసుకోవాలి మేము.
ఆ టైం. మండి వెలిగే పండుగ నుంచి అంటే ఏమేమి చేసుకుంటారు మీరు పూజ విధానం?
ఏదో చేసుకుంటాం, పూజ విధానం పూజ అనేది చేసుకుంటాం.
అంటే మీకు సంబంధించిన పూజా విధానాలు చేసుకుంటారు. ఇప్పుడు అమ్మవారి టైంలో ఇప్పుడు ఈ అమ్మవారి ఆలయాన్ని మళ్ళీ శుద్ధి చేస్తారు అంటారు కదా, మండమెలిగే పండుగ శుద్ధ
అయితే అప్పుడు గుడి మీద పండుగ అంటారు, మన మీద పండుగలు. అయితే అప్పుడు మా గుడిసె ఉండే అప్పుడు వెనక రోజులల్లో అది దాని పాత తీసి కొత్త పెట్టేది, కొత్త పెట్టి గోళ్ళలు కూడా. ఇప్పుడు గుడి కడుగుడు మొత్తం సిమెంట్ కడుగుడు బొట్టు పెట్టుడు. అది
ఇప్పుడు సమ్మక్క తల్లి కంటే చిలకల గుట్ట నుంచి కుంకుమ భరణి తీసుకొస్తామా అంటాం కదా, ఇక్కడ నుంచి అమ్మవారికి ఏం తీసుకెళ్తారు మీరు?
ఒక ప్రతిమ ఉంటుంది, అది చెప్పాం, అది ఒంటి మీద దేవుడు వస్తాడు.
అంతే. అంటే లోపల ఆ దేవుడు ఆ కుండలలో మధ్యలో ఉంటారు అప్పటి నుంచి. అంటే ఈ విధానాలు ఇప్పుడు మీ వంశం నుంచి అంటే ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంది, అంటే ఎన్ని తరాల నుంచి జరుగుతుంది మీకు?
నాకు తెలిసి <clears throat> మా దాదా అంటే మీ తాత అంటారు, తాత కన్నా వాళ్ళ తాత, ముత్తాత.
ముత్తాత
అక్కడి నుంచి మా తాత, తర్వాత మా డాడీ, మా నేను, మన తెలిసిన వరకు నాకు తెలిసిన వరకు.
మన ఫస్ట్ నుంచి వెళ్ళి అంటే ఇప్పుడు దేవుడిని ఇవాళ తీసుకొస్తాం, ఇవాళ తీసుకెళ్తాం, సాయంత్రం నుంచి అమ్మవారిని తీసుకెళ్తాం అంటారు కదా, ఆ మార్నింగ్ నుంచి మీరు ఏం చేస్తారో చెప్పాలి.
మరి ఒంటి పొద్దుంటాం, మధ్యాహ్నం పూజ ఉంటుంది, తర్వాత సాయంత్రం పూజ ఉంటుంది. మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత ఆడి బిడ్డల్ని అంటే 10 గంటలకు ఆడి బిడ్డల్ని మేడం తోలుతాం, గద్దెలు పెడతానికి అక్కడ వసూలు చేయాలి కదా, తోలుతాం.
అవును.
తోలు వచ్చిన తర్వాత మళ్ళీ పూజ ఉంటుంది. పూజ తర్వాత మళ్ళీ పూజ చేసుకొని తింటున్నాం.
అయితే దేవుణ్ణి తీసుకొచ్చి ఈరోజు తీసుకొస్తాం అనంగా సాయంత్రం నుంచి వెళ్ళి ఇంకా చాలా పూజలు జరుపుతారు. అమ్మవారు బయటకు వచ్చేటప్పటికి చాలా మంది అంటే తడి బట్టలతోనే ఇట్లా స్వాగతం పడినట్టుగా పడుకుంటారు కదా, అది దేనికి సంకేతం?
అయితే పిల్లలు కానీ ఆరోగ్యం మంచిగా కానీ అందరూ ఉంటారు. అయితే అప్పుడు దేవుడు తట్టిపోతే అలా చుట్లు ముట్లు అవి ఉంటారు చూడు, పీడలు పిశాచి గులిపోతాయట. పిల్లలు కానీ కూడా పిల్లలు అవుతారట. అప్పుడు వెనక సంప్రదాయం మాకు చెప్పిన పెద్దలు, అరే అరే అది కూడా రియలు. నాకు చాలామంది వచ్చి ఇట్లా పడుకుంటే మాకు పిల్లలు, ఇట్లా పడుకుంటే నాకు ఆరోగ్యం మంచిగా ఉంటుంది ఇప్పుడు అని కూడా నాకు చాలామంది చెప్పిండ్రు.
అమ్మవార్ల దయ వల్ల చాలా మందికి సంతానం కలిగింది. అది అందరికీ ఇక్కడ సాంప్రదాయం అంటే తడి బట్టలతోని పడుకునే సాంప్రదాయం ఇక్కడ ఒక్కగానే చూస్తాం మనం, సమ్మక్క గద్దె కాడ చూడం.
అక్కడ వారు విలువ మరి ఆడ పండుగలు కానీ సార్లంశలు అయితే ఈ వరం ఇస్తారట.
ఇంకొక విషయం ఏంటంటే సారలమ్మ తల్లిని ఇక్కడ నుంచి జంపన్నవారు తీసుకెళ్లే టైంలో గోవిందరాజులు పగిడిద్దరాజులు ఇద్దరు అందరు కలిసి వెళ్తారంటారు కదా, అంటే ఇది అక్కడ నుంచి స్టార్ట్ అయ్యే ముందే మీకు ఇక్కడ స్టార్ట్ అవుతుంది, అక్కడికి పూజకి ఇక్కడ పూజకి ఏమైనా సంబంధాలు ఉంటాయి?
ఆ పూజకి ఏం సంబంధం లేదు, వాళ్ళ పూజ వాళ్ళు చేసుకుంటారు, గోవిందరాజు పూజ గోవిందరాజు చేసుకుంటారు. తర్వాత ఆ బ్రిడ్జ్ కాడ జంపన కాడ అందరూ కలుసుకుంటారు. కలుసుకొని అక్కడ నుండి అందరూ స్టార్ట్ అవుతారు.
అక్కడ నుంచి స్టార్ట్ అవుతారు. ఇక సారలమ్మ తల్లి గురించి కూడా చాలా వరకు ఇప్పుడు అమ్మవార్లు వచ్చే టైంలో కుంకుమ సారలమ్మ, తర్వాత పసుపు సారలమ్మ, రక్తపు సారలమ్మ, గంట సారలమ్మ అంటారు కదా, ఇవన్నీ అవతారాలు ఏమయ్యాయి?
గంట సార్లమ్మ, రథ సార్లమ్మ, సార్లమ్మ
మీరు చిలకల గుట్టకి ఎప్పుడన్నా వెళ్ళేదా ఇంతవరకు?
ఎప్పుడు వెళ్ళే
ఎప్పుడు అంటే మీ వంశం
అయితే నాది నాకే సరిపోతుంది, ఇక అక్కడ వెళ్ళే పరిస్థితి నాకు ఉండదు.
ఉండదు
కాకపోతే మామూలు టైం అంటే అది నాకు ఖాళీగా ఉన్నప్పుడు అంటే జాతర టైంలోనే కలిగినప్పుడు వాళ్ళ పనులు ఉంటాయి అక్కడ. ఆ పనుల విషయంలో గుట్టెక్కి నన్ను కూడా గుట్టెక్కినారు అక్కడ పోను, నాకు కూడా ఛాయిస్ లేదు
అంటే అక్కడ మీకు పోయేంత ఛాయిస్ లేదు, ఓన్లీ వాళ్ళకే.
వాళ్ళకి. వాళ్ళు ఇద్దరు ముగ్గురు పోతారు, వాళ్ళకి
ఇక్కడ చేసే పూజలు కూడా వాళ్ళకి ఛాయిస్ ఏమి ఉండదు, మీకే.
వాళ్ళకు ఉండదు.
మీకే.
వాళ్ళ పని ఆడిపోతుంది. నేను మా గుడి కాబట్టి వాళ్ళ గుట్ట గుడి కాబట్టి నేను రప్పితే కావచ్చు, వచ్చామంటే మా వాళ్ళు వచ్చిన పూజ చేయాలని రప్పితే కావచ్చు, అలా గుడి మేము పోతాం కదా.
అవును.
కాబట్టి ఇక మేము అక్కడికి పోను, గద్దె అక్కడికి పోను, వాళ్ళు అట్లా పోవద్దు ఆడికి, అది డేంజర్ వారు.
పోవద్దు. అంటే ఇప్పుడు మనం ఒక చాలా మంది ఒక విధంగా అంటే ఇప్పుడు చాలా మంది నేను వీడియోలలో చూస్తున్నా ఏంటి అంటే చాలా చిలకల గుట్ట మీద అమ్మవారు వెలిసిన ప్రదేశం ఇదే అని చెప్పేసి ఒక బండ సర్కిల్ దగ్గర.
తప్పు, తప్పు. అదే ప్రస్తుతానికి అక్కడ ఉన్న పూజ కూడా తెలియదు. అమ్మవారు ఒక్కనే ఉండదు, దేవత రకాల రకాలు ఉంటుంది అన్నట్టు. రకరకాల ఈయనే ఉంటే నువ్వు చేసింది మళ్ళీ మళ్ళీ మారాలి, మళ్ళీ వేరేగా మారుతున్నట్టు.
అవును, అంటే వెనక భాగం నుంచి చూసి అక్కడ ఓడిబియ్యాలు పోతారు, గాజులు పెడతారు అని చెప్పేసి చూపెడతారు, అంటే అది కరెక్ట్ కాదంటారు.
ఏ తప్పు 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 తప్పు. అది ఎవరు భక్తులకు ఎవరు తెలియదు ఏడన్నది అనేది.
అవును,
అసలు పూజ కూడా తెలియదు, ఆ టైం తెలుస్తుంది ఏడన్నది అనేది.
చాలా మంది అక్కడ దాకా వెళ్తారు, అక్కడి నుంచి ఒక్కడే వెళ్తాడు పైకి, ఒక్కడే వెళ్ళి తీసుకుని వస్తారు అమ్మవారిని.
అక్కడ వెళ్తాడు అంటే మధ్యలో ఈ ఇద్దరు ముగ్గురు ఉంటారు, పట్టుకుని వస్తారు.
ఇంకొకటి ఏంటంటే ఇంకో చిన్న సందేహం, అమ్మవారిని పిలిచేటప్పుడు ఒకసారి పిలువంగా రాదు అని అంటారు, అది నిజమేనా?
రాదు మరి,
అంతే అంటే పిలుస్తున్నాం కదా వెంటనే రాదా?
రాదు.
అంటే అంటే ఎట్లా అంటే
ఇక ఉంటుంది దాని కథ. ఇక దానికి పూజలు చేయాలి, కొంచెం గట్టిగా పూజ చేయాలి.
రాదు అంటే ఆయన తీసుకున్న వ్యక్తి అక్కడనే ఆగిపోతాడు, ఇంకా రాడు, ఇంకా
రాడు, అది వచ్చేదాకా రాడు, దేవుడు వచ్చేదాకా రాడు.
రాడు. అక్కడ వచ్చేదాకా వెయిట్ చేసుకుని ఉండాలి.
ఉంటాడు.
ఏ టైంకి ఎక్కుతారు అక్కడికి పైకి?
ఆ టైం మనకు తెలియదు, మనం కాబట్టి ఆ టైం అట్లా కొంచెం అయింది నాకు.
అసలు మీకు అది ఏం చేయం తెలియదు. కొన్ని బలులు ఇస్తారంటారు కదా, అది నిజమేనా? పైన
పైన ఏం మరి ఇక తెలియదు, కింద మాత్రం ఇస్తారు.
కింద పూజా మందిరం దగ్గర మేకలేని ఏదో సాంప్రదాయపరంగా వచ్చేది వస్తుంది.
ఏదో సాంప్రదాయంగా ఏదైనా ఇస్తారు.
ఇప్పుడు ఇక్కడ దేవుని ఆలయంలో సారలమ్మ తల్లి వాడినటువంటి ఆయుధాలు ఉన్నాయని అన్నారు, అది నిజమేనా?
ఉండే ఇప్పుడు లేవు,
అంటే ఏమైంది అంటే చాలా రోజుల నుంచి అన్నారు కదా, అంటే సారలమ్మ తల్లి వాడిన ఆయుధాలు.
ఇప్పుడు లేవు. అవి మా పూర్వీకులు మరి తీసిండ్రు. మరి నేను కొన్ని చేసి నాకు తెలిసినవి కొన్ని చేసిన ఇప్పుడు ఉన్నాయి, గంటలు ఇట్లా ఇవి ఉన్నాయి కానీ ఆయుధాలు లేవు, శూలాలు ఉన్నాయి.
ఇప్పుడున్న వస్తువులు ఆయుధాలు ఆ శూలాలు అయితే ఉన్నాయి ఖచ్చితంగా. ఇంకొక సందేహం ఏంటంటే నాకు, ఆంజనేయ స్వామి యొక్క జెండాలు మనం ఎక్కడ చూసినా అని ఎక్కడైనా వేరే జెండాలు కనిపిస్తాయి, కానీ సమ్మక్క తల్లి దగ్గర సారలమ్మ తల్లి దగ్గర ఆంజనేయ స్వామి యొక్క జెండాలు ముందు పెట్టుకుని వస్తారు కదా, ఇక్కడ ఆంజనేయ స్వామికి ఉన్న సమ్మక్క తల్లికి ఉన్న బంధం ఏంటి?
హనుమంతుడు వీళ్ళకి సార్లు మామ అవుతారట,
మేనమామ సారలమ్మ తల్లికి మామ అంటే హనుమంతుడు,
అమ్మ అవుతారు అట. కాకపోతే ఆయన అగ్రహం అంటే ఆమె బలంతోనే సార్లు పోతారట అక్కడికి.
ఆయన రక్షణలతోని ముందుకెళ్ళిపోతుంది అంటే. అందుకే చాలాసార్లు నేను చూసిన ఆ జెండాలను చూసిన. ఇప్పుడు మీరు ఇంత అంటే ఇంత నియమనిష్టలతోని మీరు పూజా విధానం చేస్తారు కదా, మీకు అమ్మవారు ఎప్పుడైనా కళ్ళకు వచ్చి చెప్పడం కానీ ఇట్లాంటి ఇంకేమైనా మిస్టేక్స్, కొంతమంది పూజలు చేసే మిస్టేక్స్ కానీ ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ అంటే చేసే కార్యక్రమాలు కొంచెం లోటుపాట్లు ఏమైనా జరిగినప్పుడు కానీ, ఎందుకంటే పోయినసారి సమ్మక్క తల్లి రావడానికి పూజా మందిరంలోనే కూర్చుంది చాలాసేపు, రావడానికి ఇబ్బంది అంటే సరిగ్గా ఫెసిలిటీ జరగలేదని చెప్పేసి రాలేదు, అలిగిందని చెప్పేసి అన్నారు.
అలా కానీ వాళ్ళ పనులు చేసుకోలేదు ఫస్ట్, కొంచెం భక్తుల వల్ల ఇబ్బంది వల్ల ఆ పనులు కొంచెం లేట్ అయినాయి అంతే.
ఆ లేట్ అవ్వడం వల్ల ఇప్పుడు గద్దెలు ఇప్పుడు జరుగుతున్నాయి కదా.
వల్ల పెరుగుతా అంటే భక్తులు బాగా వస్తారు కదా, అత్త అంటే ఆ పనుల వల్ల మనం మందిరం ఉత్తుకొని పోవడం వల్ల పోలే మనకు కదా, మన సెక్యూరిటీ ఉంటుంది.
అవునవును, అట్లా లేట్ అయిందంటారు.
అయినా కానీ వాళ్ళకు కూడా ఎంత ఇబ్బంది ఏం కదా మనకు అది. అట్లా పోలేక కొంచెం లేట్ అయింది.
అమ్మ వాళ్ళు మొదట్లో గద్దెలు అంటే గుడిని అద్దు అని చెప్పేసి అన్నారు. మరి ఇప్పుడు ఆలయాన్ని నిర్మిస్తారు, అమ్మవారికి ఇష్టపూర్వకంగానా అమ్మవారికి ఇష్టం లేకుండా ఆలయ నిర్మాణం జరుగుతుంది అంటారా?
అంటే ఇప్పుడు అప్డేట్ మారుతుంది కాబట్టి ఆ ఇష్టపరంగా అది
అప్డేట్ మారుతుంది. అవును, అమ్మవారికి ఇష్టపూర్వకంగా జరుగుతుందని అంటున్నారు. ఇప్పటి వరకు కూడా సగం అంటే అక్కడ ఉన్న శిలాశాసనాల మీద కొన్ని గుర్తులు, పాతకాలం గుర్తులు పెట్టారు అంటున్నారు. ఇప్పుడు నా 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 ఉద్దేశం ప్రకారం, నాలాంటి వాళ్ళ ఉద్దేశం ప్రకారం అమ్మవారికి ఇంత రకంగా చేస్తున్నారు, ఇది అమ్మవారి అనుమతితోనేనా? మళ్ళా వచ్చే టైంకి మళ్ళీ ఏమన్నా ఇబ్బంది అవుతుందా అని అనుమతితోనే జరుగుతుంది అంటారు మొత్తం.
ఇబ్బంది ఉండదు అనుమతితోనే
ఇంకా ఈ జాతర టైంలో మీకు గవర్నమెంట్ నుంచి ఏమైనా వస్తాయా?
చేయటం మనకేం రావు.
మనకేం రావు.
కాకపోతే మాకు వచ్చే పైసలల్లో మాకు అది చుట్టూ బంధువులు మాకు కొంచెం ఖర్చులు ఉంటాయి ఇట్లా అని చెప్తే మాకు అడ్వాన్స్ రూపంగా కొంచెం ఇస్తారు.
అవునవును, మీరు అవును ఉంటాయి అంతే. జాతర అయిపోయినాక మళ్ళీ ఏమైనా వస్తాయా?
జాతర అయిపోయినాక అప్పుడు ఆ తర్వాత కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఒక 5-6 నెలలకు వస్తాయి.
అప్పుడైతే వస్తాయి. వచ్చుడైతే మిమ్మల్ని గుర్తిస్తారు మళ్ళీ, అప్పటికైనా అయిపోయింది పని అనేది వదిలేయరు. అయితే ఇప్పటివరకు జాతర ఇంకొక 1 మంత్ ఉంది, అన్ని కార్యక్రమాలు సవ్యంగా జరుగుతున్నాయి.
జరుగుతుంది.
మీ కార్యక్రమాలు కంటే మీరు చేసే పూజా విధానం కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు మీకు సారాయి అని పేరు పెట్టారు కదా, ఈ సారాయి అనే పేరు ఎందుకు వచ్చింది?
అయితే నేను మా అయ్యకు పిల్లలు లేరు, అంటే పుట్టుడు పోకటి, అంటే పుట్టేది చనిపోయేది చనిపోయేది చనిపోయేది.
చనిపోయేది.
14 మంది 12 మంది తర్వాత నేను పుట్టినా. సారయ్య అని పేరు పెడితే సారా సారా పుట్టిండు, సారయ్య సారలమ్మ పేరు అని పెట్టిండట.
ఆహా, అంటే చాలా మంది 12 మంది చనిపోయిన తర్వాత మీరు పుడితే సారలమ్మ తన పేరు పెట్టేసరికి మీరు ఓకే, ఇక ఈ ఆమె పూజా విధానంలో నడతారు మీరు, ఆ తల్లి యొక్క పూజా విధానంలో నడతారు.
ఓకే.